ఇప్పుడు హైలైట్ వార్త ఏంటంటే మోహన్ బాబు మీడియాపై దాడి టీవీ తొమ్మిది సంబంధించి ఒక రిపోర్టర్ని సుభ్రచిత కొట్టాడు దానికి ఇప్పుడు ఏడుపులు మీడియాపై మోహన్ బాబు దాడి టీవీ తొమ్మిది రిపోర్టర్ని కొడతాడా అంత అహంకారమా నాకు అర్థం కాగలుగుతా అసలు మీడియాకి కొంచెమైనా బాధ్యత ఉందాయా నిన్నటి నుంచి ఈ ఇష్యూ ఎప్పుడైతే బయటకు వచ్చిందో నిన్నటి నుంచి మోహన్ బాబు ఇంటి ఇంటికాడ ఆ గేటు ముందు కాపలకొక్కలా కాపలికి ఆహేస్తారండి పెద్ద పెద్ద కెమెరాలో పెద్ద పెద్ద మైకులు పట్టుకొని మనోజ్ వస్తే మనోజ్ దగ్గర పెట్టాడు వాళ్ళు వాళ్ళు చెప్తూనే ఉంటారు వెళ్ళండి అయ్యా ఇది మా ఫ్యామిలీ ఇష్యూ ఇష్యూ మేమేం చూసుకుంటాము ఎందుకు మా ఇబ్బంది పెడతారని చెప్పి పక్కన చెప్తానే ఉన్నా సరే ఎవరు కనబడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరిగెట్టుకెళ్ళిపోయి ఆ మైకు తగులుతుందా తగలదా అనేది కూడా చూడకుండా వెళ్ళి మైక్ ఆ ఇప్పుడు ఏమంటారు మీరు వాళ్ళ కుటుంబ వ్యవహారాలు మనకు ఎందుకండి మీకు ఎందుకు చెప్పాలండి మోహన్ బాబు కొట్టేశాడు మంచి పని చేశాడు లేదంటే గేట్ ఓపెన్ చేస్తాం పద పాపం పర్కెట్గా వెళ్ళిపోయి మోహన్ బాబు వస్తుంటే వెళ్ళిపోయి మైక్ ముగ్దే రెడ్డి అక్కడ ఏం మాట్లాడతాడయ్యా ఇంట్లో కొడుకులు కొట్టుకుంటున్నారు తండ్రి కొడుకుల మధ్యన గొడవ అరే పరుగు పోతుంది రోడ్డు ఎక్కేసాం మనం ఇప్పటిదాకా కొద్దిగా ఉందా మంచో చాడు కాస్త పేరు ఉంది అది పోతుందని చెప్పేసి లోపల ఎంతో కొంత బాధ ఉంటుంది నువ్వు పరిగెట్టుకెళ్ళిపోయి మైకెట్టేతే నీకు సమాధానం ఇస్తారా ఎలా ఎలమన్నాడా నేను రమ్మన్నాడా అక్కడికి పైగా మీరు బాధ్యత గల మీడియా అనేవి ఇంకే సమస్యలు లేవా అరే ఊదరు కొట్టేస్తున్నారండి రెండు రోజులు బట్టి నిన్నటి నుంచి మాట్లాడితే మోహన్ బాబు మాట్లాడితే మనోజ్ మాట్లాడితే మోహన్ బాబు మాట్లాడితే మనోజ్ ఎవరికి ఉపయోగం వాళ్ళ కుటుంబంలో ఆస్తు సాగాదాలు అవన్నీ కూడా ఎవరికి ఉపయోగం అండి ప్రజలకు పది పైసలు ఉపయోగం లేని న్యూస్ కోసం వెంపర్లాడి వెంపర్లాడి వాళ్ళ గేటిగాడి కాపలా కాసేసి గంటల గంటల కాపలా మరి టిఫిన్లు అన్న చేస్తున్నారో చేయట్లేదు నాకైతే అర్థం గంటలా నువ్వేలా సమర్థిస్తావో నీళ్ళు ఏమైనా కొట్టేస్తే తప్పు కాదని చెప్పి అని అడగవచ్చు మరి ఏం చేయమంటారు ఇప్పుడు నీ ఇంట్లోకి వచ్చి మీరునో మీ మీ కుటుంబంలో ఏదో గొడవ జరుగుతూ ఉంటుంది నీ ఇంట్లోకి ఎవరో నా పోటీ వచ్చి మైకెట్టేసినందుకు నీ ముందు దగ్గర మీరు ఎందుకు కొట్టుకుంటారని చెప్పి నీ కాదా మీరు ఎక్కడికైనా అంటే మీడియా అయితే ఎక్కడికైనా వెళ్ళిపోతారా ఎవరిదైనా సరే ఏదైనా వాడు అంటే సెలబ్రిటీలకు సంబంధించి ఏదైనా ఒక వార్త వస్తే రుద్దీ రుద్దీ రుద్ది మోహన్ బాబు అలాగా మంచు లాగా సంచలన వీడియో బయట పెట్టిన పని మనిషి మనోజే మోహన్ బాబుని కొట్టాడంట లేదు మోహన్ బాబు మనోజీని కొట్టించేసాడంట అరే ఎవడకు ఉపయోగం వచ్చిన వార్తలు అవన్నీ కూడా పైగా వీడియోపై దాడి మమ్మల్ని కొట్టేసేరు మిమ్మల్ని ఎలా అక్కడికి అరే కొంచెం కూడా మానవత్వం లేకపోతే గట్టాగండి అంటే వాళ్ళు అంత ఫ్రస్ట్రేషన్లో ఉంటారో అన్ని బాధల్లో ఉంటారు ఖచ్చితంగా కోపం వాళ్ళకు కూడా ఉంటుంది నువ్వు వెళ్ళి ముద్దు దగ్గర మక్కెట్టెత్తే నీకు సమాధానం చెప్పాలా అప్పుడు నీ ఇంట్లో ఏదైనా గొడవ జరుగుతుంది అంటే నువ్వు ప్రశాంతంగా మనశ్శాంతిగా ఆరండి చెప్పండి మా అబ్బాయి నన్ను ఎలా అన్నాడు మా అబ్బాయి నన్ను కొట్టాడు అందుకని చెప్పి నేను తిరిగి కొట్టాను అని చెప్పి ప్రతి పకుడి గారికి సమాధానం ఇస్తారా ఒకసారి రెండుసార్లు ఇలా తన్నులు తింటే బుద్ధి వచ్చింది నెక్స్ట్ టైం అలాగా మనం ఎవరి కొంపలోకి పడితే వాళ్ళ కొంపల్లో దూరేసి ఏది పడితే అది అడగటానికి కొద్దిగా దూరంగా ఉంటుందన్నమాట కవరేజ్ వరకు ఓకే మీరు కవర్ చేయొచ్చు కాదన్నట్ల మోహన్ బాబు ఇల్లును షూట్ చేయొచ్చు వాళ్ళు ఏదైనా కొట్టుకుంటే దాన్ని వీడియో తీయొచ్చు అంతే తత్తే వాళ్ళు గొడవలో ఉన్నప్పుడు వాళ్ళు కొట్లాడుకుంటున్నప్పుడు వాళ్ళు మాట్లాడే అంటే మాట్లాడే పరిస్థితుల్లో కూడా కొంతమంది ఉండరు అలాంటి సిచ్యువేషన్లోనో మనం వెళ్ళిపోయి ముద్దు దగ్గర మైకెట్టకూడదు మనం వెళ్ళిపోయి ముద్దు దగ్గర మైకిడితే అదే మైకి తీసి పడి కొడతారు ఇప్పుడు జరిగింది కూడా అదే ఏమనేసారు ఇక్కడ టీవీ టీవీ తొమ్మిదిలో టీవీ తొమ్మిది ప్రతినిధిపై దాడి చేసిన మోహన్ బాబు నేను వెళ్ళమన్నాడా ఏమయ్యా మిమ్మల్ని అక్కడికి వెళ్ళమన్నారా అవి ఒక్క టీవీ తొమ్మిది అనే కాదు మిగిలిన చాలా పత్రికలు చాలా టీవీలు కూడా మా సాక్షి కావచ్చు ఇంకా కొన్ని ఉంటాయి బిగ్ టీవీయో ఆర్ టీవీయో ఇలా రకరకాలు ఉంటాయి అబ్బాయి ఏది ఓపెన్ చేసినా మోహన్ బాబే కనపడతాడు ఏది ఓపెన్ చేసినా మంచి మనోజే కనపడతాడు మంచి మనోజ్ పైన దాడి బౌన్సర్ల కాపలా విష్ణు వచ్చి మనోజ్ నిజంగా బయటికి గంటేశాడు గేటు ముందే కూర్చున్న మోహన్ బాబు డెబ్బై మంది బౌన్సర్లో విష్ణు అంటే ఇవి ఎవరికి ఉపయోగం అండి అవన్నీ కూడా సెలబ్రిటీకి సంబంధించి ఏదైనా ఒక వార్త వస్తే మీడియా ఛానల్స్ అన్నీ అవసరమైతే ఒక ఇద్దరు రిపోర్ట్లు ముగ్గురు రిపోర్ట్లు ఎక్స్ట్రా పెట్టుకొని ప్రతి ఒక్కరికి ఒక కార్ చేసి పెద్ద పెద్ద వెళ్ళిపోయి గేట్లు కూడా తగలాడిపో అంటే వెలుపల గేట్లతో తగలాడిపోవడమే మీకు ఇంక జ్ఞానం లేదు వాళ్ళ జీవితాలు వాళ్ళ ఇంటర్నెల్ గొడవలో మనకు సంబంధం ఏంటి మనం ఎందుకు ప్రచారం చేయాలి దానివల్ల ఎవరికి ఉపయోగం అనే బాధ్యత ఒక్కడికి లేదు వార్త దొరికితే సరిపోద్ది సందు దొరికితే సరిపోద్ది మోహన్ బాబు అలాగా మంచుమోనేజీ లాగా చిరాంజీవి అలాగా బాలకృష్ణ అలాగా నాగబాబు అలాగా ఇది అన్నీ ఇక్కడ మనం డిసైడ్ చేసేయడమే ఇక రాసేయడమే ఆయన కుటుంబాలు తీసుకొచ్చి రోడ్ ఎక్కిచ్చేస్తే అయిపోయినా అంటే మీరేం రోడ్డు ఎక్కిచ్చేట్లేదు ఆల్రెడీ రోడ్డు ఎక్కువ కొట్టుకుంటున్నారు కాదన్నట్ల మనం చూడాలి అంతే ప్రచారం చేసుకుంటున్నామో ప్రచారం చేసుకోవచ్చు తప్పులేదు కానీ బాధల్లో వాడి దగ్గరికి వెళ్ళి మీరు ఎందుకు కొట్టుకుంటున్నారో మీకు అంత బలిచిపోయిందా అడిగిన ఆస్తి ఏదో ఇచ్చేస్తా అయిపోయింది కదా అని చెప్పేసి ముద్దు దగ్గర మైకెడితే అలాగే ఈపు అక్కారా అలాగే ఈపు మన ఈపు కాసేది వెళ్ళి కొట్టాడంటే కొట్టరా ఇక నేను మోహన్ బాబుని సమర్థించట్ల మోహన్ బాబు కొట్టడంలో తప్పే కానీ ఆ సందర్భంలో ఎవడన్నా అటాక్ చేస్తాడు ఆ ఆ ప్లేస్లో మోహన్ బాబు కాదు నేను అటాక్ చేస్తా ఎవడర నువ్వు మేము మేము కొట్టేసి వచ్చి వచ్చి మైకెడతావో దిక్మల్ నా కొరకు నేను ఎవరో రమ్మన్నదని అని ఆ ఇంగిత జ్ఞానం మనకు ఉండాలి రిపోర్టర్లు గానో జర్నలిస్టులు గానో మనం ఉద్యోగం సంపాదించేసి నెలకొక యాభై వేలు జతం చేసుకుంటే గొప్పతనం కాదు ఎక్కడ ఎలా ప్రవర్తించాలో కూడా తెలియాలి ఆ సమయంలో నువ్వు వీడియో తీయడమే గొప్ప అది కూడా ఒక ఫ్లాష్ లైట్ వేసేసి అలాంటిది దీ పోటు వెళ్ళిపోయి మోహన్ బొమ్మికి రాగానే అని వెళ్ళిపోయి దగ్గర మైకెట్ ఎత్తే ఇంగిత జ్ఞానం లేని సన్నాసం అందరూ ఇలాగే రిపోర్టర్లు కానీ జర్నలిస్టులు కానీ చాలామంది అయిపోతే గిట్టగా తగలాడుతాయి మాకు ఉన్నారు కొంతమంది మేధావులు దొబ్బే మేధావులు ఎందుకు పావాల వల్ల ఉపయోగం ఉండదు ఉదాహరణకి అసందర్భం చెప్పాలని ఉద్దేశం లేదు కానీ చెప్తున్నా మా ఉండవాళ్ళు అరుణ్ కుమార్ ఉన్నాడు గత ఐదేళ్ళు నిద్రపోయాడు అంటే మేధావులు జర్నలిస్టులు చెప్పుకున్న వాళ్ళ ఉదాహరణకి మా ఉండవాళ్ళు అరుణ్ కుమార్ని తీసుకున్నా ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఒక లేఖ రాసాడు రాష్ట్ర సమస్యలు విభజన చట్టంలో ఉన్న హామీలు అలాగే కేంద్రం నుంచి మనకు రావాల్సిన నిధులు అలాగే సుప్రీంకోర్టులో ఉన్న కేసుల సంగతి ఇవన్నిటిని కూడా త్వరగా పరిష్కరించేయాలని చెప్పేసి రాసాడు లేక ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించిన పాపాన్ని పోల మేధవి ఆయన మేధావి ఏదో రకమైన మేధావి తను రాష్ట్రం పచ్చగా ఉంటే చూడలేడు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట్ర సమస్యలన్నీ కూడా ఆయన నీటి మీద వేసుకుంటాడు రాత్రి నిద్రకోవడం నిద్రపోవడం రేపు పొద్దున్న చంద్రబాబు నాయుడు గారికి ఏలేక రాయాలా పవన్ కళ్యాణ్ గారికి ఏలేక రాయాలా ఎవరిని ఏ విధంగా విమర్శించాలా లేదంటే ఏదైనా మందుబాటులు ఉంటే ఆ మందుబాటులు పెట్టుకుని వెళ్ళిపోయి దీని రేటు ఇరవై రూపాయలు టైర్ అయ్యేది పన్నెండు రూపాయలు చంద్రబాబు నాయుడు గారు తినేసి ఎంత చెప్పాలా ఎంతసేపు ఇదే ఆలోచన మనకి ఒక వయసు వచ్చే సరిపోదు మనం ఉందాగా ప్రవర్తించాలి మీడియాకైనా ఈ మేధావులకైనా ఈ జర్నలిస్ట్కైనా ఒక పరిధి ఉంటుంది అది దాటెత్తే గెలగే దెబ్బలు తినేస్తారు మీడియా కరెక్టే మీడియా పైన దాడి చేయడం తప్పే అలా అని చెప్పేసి నువ్వు ఎవరి కొంపలో పడతావు కొంపలో దూరేసి నా ఇష్టానుసారంగా మూడు దగ్గర మైకెట్టేస్తానంటే గెట్టా కొడుకుంటుంది కాబట్టి ఏంటంటే ఈ మంచు మో మన మోహన్ బాబు మనోజు ఈ గొడవ ఎక్కడితో ఆపేసి ఎవరి పైన చేసుకుంటే మంచిది